Hello hi everyone. ప్రతి వారంలానే మా ప్రభుత్వం చేసిన విజయాల గురించి, మా ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ఒక వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి మే 12 నుంచి మే 18 వరకు మా ప్రభుత్వం చేసిన కార్యక్రమాల గురించి ఈ రిక్యాప్ ఒకసారి చూద్దాం, అన్ని విషయాల గురించి క్లుప్తంగా. మొదటగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ విజయవాడలో జంతు సంరక్షణ శాఖ మరియు Global Forum for Sustainable Tree Transformation సంయుక్తంగా నిర్వహించిన టెక్ AI 2.0 కాన్క్లేవ్లో చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. అక్కడ రైతులకు ఉపయోగపడే సర్వీసుల గురించి, వాట్సాప్లో సేవల గురించి అక్కడ ఉన్న చాలామంది టెక్కీస్ తోటి మాట్లాడి వాళ్ళు చేసిన ఇన్నోవేషన్స్ మీద డిస్కషన్ చేసి వాళ్ళకి దిశా నిర్దేశనం చేసిన ముఖ్యమంత్రి గారు, అదొకటి. అలాగే ముఖ్యంగా అనంతపురం జిల్లాలో బేతపల్లి దగ్గర రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టు శంకుస్థాపన చేశారు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు. క్లీన్ ఎనర్జీ రెవల్యూషన్లో భాగంగా అనంతపురంలో చేపట్టిన ఈ కార్యక్రమం భూమి పూజ కార్యక్రమంతో దగ్గర దగ్గర ఒక 10,000 నుంచి 15,000 మందికి ఎంప్లాయ్మెంట్, 22,000 కోట్ల పెట్టుబడులు పెట్టి రెన్యూవబుల్ ఎనర్జీ మీద ఒక పెద్ద ప్రాజెక్ట్ అనంతపురం జిల్లాకి దిశానిర్దేశం చేసేలాగా, ఒక దశ దిశ మార్చేలాగా రూపొందించబడింది. అలాగే ముఖ్యంగా ఇంకోటి చూస్తే ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరిగిన SIPB సమావేశంలో దగ్గర దగ్గర 33,000 కోట్ల పెట్టుబడులతోటి 19 ప్రధాన ప్రాజెక్టులు ఆమోదించబడినాయి. ఈ 19 ప్రాజెక్టులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర అన్ని కాన్స్టిట్యున్సీస్, అన్ని జిల్లాలు కవర్ అయ్యేట్టుగా 35,000 మంది కొత్త ఉద్యోగాలు సృష్టించడానికి ఈ ప్రణాళికను రూపొందించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు SIPB వాళ్ళతోటి మీటింగ్. నెక్స్ట్ అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సింది అంటే గెస్ట్ లెక్చరర్స్. గెస్ట్ లెక్చరర్స్ ఏంటంటే విద్యాదానం మించింది దానం లేదని నమ్మే వాళ్ళు కూటమి ప్రభుత్వం ముందుంటుంది. గెస్ట్ లెక్చరర్ల సేవల్ని వాళ్ళకి న్యాయం చేయాలన్న సంకల్పంతో గత 10 సంవత్సరాలుగా వాళ్ళకి ఎటువంటి ఇంక్రిమెంట్ లేకుండా, వాళ్ళ పారితోషికంలో ఎటువంటి చేంజ్ లేకుండా గడిపిన వాళ్ళకి 150 రూపాయల పారితోషికాన్ని ఈరోజు 375 రూపాయలకు పెంచి వాళ్ళ గరిష్టంగా 10,000 నుంచి 27,000 రూపాయల జీతం వచ్చేలాగా చేసి వాళ్ళ ప్రతిభను కూటమి ప్రభుత్వం గుర్తించింది, నారా లోకేష్ గారు గుర్తించారు. అలాగే ప్రధాని మోదీ గారితో లోకేష్ బాబు భేటీ అయినారు. లోకేష్ బాబు గారి కుటుంబంతో కలిసి యువగళం కాఫీ టేబుల్ బుక్ ఆవిష్కరణ, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రధాని ఆశీస్సులు తీసుకొని ప్రధాని దగ్గర నుంచి ఒక ఖచ్చితమైన మాకు ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, లేకపోతే రాష్ట్రానికి రావాల్సిన వనరులు అవ్వచ్చు, రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి డిస్కషన్ చేసి రాష్ట్రంలో పురోగతికి ప్రధానమంత్రి గారి సహాయం కావాలని చెప్పి విన్నవించుకోవడం జరిగింది. అలాగే అన్నమయ్య ప్రాజెక్ట్ మరమ్మతుల పనుల కోసం 344 కోట్ల విడుదల చేసిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఏదైతే అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకోబోయిందో దాన్ని మరమ్మతుల కోసం 344 కోట్ల మనీ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధికి ఊతం వచ్చే విధంగా దగ్గర దగ్గర 91 కంపెనీలు ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నాయని చెప్పి నారా లోకేష్ గారు ప్రకటించినారు. అధికారులతో చర్చించి వాళ్ళకి కావాల్సిన దిశానిర్దేశం చేసి ఆ 91 కంపెనీలు ఎలా అయినా కూడా రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ అయ్యేలాగా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు నారా లోకేష్ గారు. ఇంకా అలాగే చూసుకుంటూ పోతే కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అలాగే రైతు బజార్లలో అక్కడ ఉన్న రైతులతోటి లేకపోతే పారిశుద్ధ్య కార్మికులతోటి చర్చించి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకొని వాళ్ళతో భాగస్వామ్యమయ్యి వాళ్ళతోటి కలవడిగా మాట్లాడుతూ వాళ్ళ ఇబ్బందుల గురించి తెలుసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే జూన్ 12 నుంచి ఎవరైతే ఈ సూపర్ 6 హామీల గురించి వైఎస్ఆర్సీపీ కామెంట్ చేస్తూ ఉందో దాని మీద జూన్ 12 నుంచి పిల్లలకి ఇచ్చే స్కూల్ తెరవక ముందే తల్లికి వందనం అవ్వచ్చు, లేకపోతే అన్నదాత సుఖీభవ పథకాలని శ్రీకారం చుట్టబోతున్నాం. అలాగే ఆగస్టు 15 నుంచి మేము ఏదైతే హామీ ఇచ్చామో ఎన్నికల్లో మహిళలకు ఉచిత బస్సు పథకం, దాన్ని కూడా అమలు చేయబోతున్నాం అని చెప్పి కూటమి ప్రభుత్వం నాయకులందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో చెప్తున్నారు. ఇంకా ముఖ్యంగా మా యువ నాయకుడు ప్రతిరోజు ట్విట్టర్ ద్వారా ఎంతోమంది ప్రజల సమస్యలు, ప్రజల వినతులను స్వీకరించి వాళ్ళకి ఇమీడియట్గా రెస్పాన్స్ ఇస్తున్నారు. ఆ కార్యక్రమం ఈ వీక్ కూడా జరిగింది, చాలామందికి సహాయం చేయడం కూడా జరిగింది. ఇంకా అనంతపురం జిల్లాలో IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు పర్యటన, 2 రోజుల పర్యటనలో గుత్తి, తలగా అనంతపురం అలాంటి ఏరియాలో పర్యటించి అక్కడ ఉన్న కార్యకర్తలతో డిస్కస్ చేసి అక్కడ ఉన్న కష్ట నష్టాలు తెలుసుకొని ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల వినతులు స్వీకరించి వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం అయ్యే దిశగా ప్రయత్నం చేసినారు. ఇంకా ప్రభుత్వానికి సంబంధించిన వాట్సాప్ సేవలు ఏదైతే మేము ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేసామో దాంట్లో ఇంకా కొన్ని సేవలు ఎక్స్ట్రా యాడ్ చేసి ఈరోజు దగ్గర దగ్గర 400కు పైగా సేవల్ని వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, కూటమి ప్రభుత్వాన్ని. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే ధనదాహంతో జగన్ ప్రవేశపెట్టిన నాసిరకం జే బ్రాండ్ లిక్కర్ స్కామ్ దొరికిపోయిన తాడేపల్లి ప్యాలెస్ తోడు దొంగల అందరి మీద కూటమి ప్రభుత్వం ఉక్కు పాదం మోపుతుంది. ఎవరిని వదలట్లేదు, ప్రతి ఒక్కరిని లిక్కర్ స్కామ్లు ఇన్వాల్వ్ అయిన అందరి మీద యాక్షన్ తీసుకుంటుంది. అలాగే రాష్ట్రంలో అరాచకం చేసిన వైసీపీ నాయకులందరి మీద కూడా యాక్షన్ తీసుకుంటుంది. ఇంక ఇక్కడ రాష్ట్రమే కాదు దేశ ప్రయోజనాలు కూడా ముఖ్యంగా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి కోటని సాయుధ దళాలకి వారి నిస్వార్థ సేవలకి గౌరవంగా త్రివర్ణ పతాక రంగులతో కోటని తీర్చిదిద్ది దాన్ని వాళ్ళకి ఒక సాయుధ దళాలకి సేవకి గౌరవంగా త్రివర్ణ పతాకాన్ని కూడా ఎగరేసిన ఘటనలు మనం చూసాం. ఇంకా ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన దాంట్లో భాగంగా తిరంగ ర్యాలీ నిర్వహించి సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే కూటమి పార్టీ నేతలు వివిధ ప్రాంతాల్లో ఈ తిరంగ ర్యాలీని నిర్వహించారు రాష్ట్రం.
నెక్స్ట్, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా క్షేత్రస్థాయిలో పనిచేసే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గుర్తించాలనే ఉద్దేశంతో వాళ్ళ గుర్తింపు కోసం విధి విధానాలు ప్రకటించి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎన్నికలకు ముందుకెళ్తుంది. అలాగే ఈ నెల 27, 28, 29వ తేదీల్లో కడపలో జరగబోయే మహానాడు కార్యక్రమం విజయవంతం అవ్వాలని చెప్పి మంగళగిరిలో జాతీయ పార్టీ కార్యాలయంలో లోకేష్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు మహానాడు కమిటీలు నిర్వహించి కమిటీ కన్వీనర్లను అనౌన్స్ చేసినారు. ఇంకా ఇవే కాకుండా అన్నా క్యాంటీన్స్ అవ్వచ్చు, అమరావతి డెవలప్మెంట్ అవ్వచ్చు, ప్రజలకు అందుబాటులో నాయకులు ఉంటున్నారు, కార్యకర్తలతో సమావేశాలు పెడుతున్నారు. అవినీతి వైసీపీ నాయకుల మీద, చిల్లర రాజకీయాల మీద ఎంతో ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసి వాళ్ళ అసత్య ప్రచారాలను అడ్డుకుంటూ ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంపైకి తీసుకెళ్తున్న ఘనత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అనేది. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఇదే కంటిన్యూ చేస్తాం. కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర పురోగతి, అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు, రాష్ట్రం శాంతి భద్రతలు అన్నీ ఉంటాయని కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.